అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ మంచి మంచి ముచ్చట్లు ముల్లె కట్టుకొని వచ్చిండు. ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్త సంగతి చూద్దాం పని. తెలంగాణకు పైసరాదా పరకరాదా, మోడీ సార్ మెడలు వంచుదాము, ఎటనన్నా చేద్దాము, మన పైసలు మనం గుంజుకొచ్చుకుందాము అని రేవంత్ అయ్య గగ్గోలు పెడుతుంటే కేసీరామయ్య అట ఇంకో కొత్త ఆలోచన చేస్తుండట అసెంబ్లీకి రాకుండా. అసలు ఏం చేస్తుండంటే చూద్దాం పని. ఓ అమ్మా, మాజీ ముఖ్యమంత్రి కేసీరావయ్య అసెంబ్లీలో అడుగు పెడతలేడు అడుగు పెడతలేడు అని రేవంతమయ్య రేస్ కప్పిట్టేవాళ్ళే గగ్గోలు పెట్టి మొత్తుకుంటుంటే అమ్మా కేసీరావయ్య లోపటంగా ఎంత బుద్ధిగల పని చేస్తుండో ఎరికనానులో. ఎర్రవల్లి ఫామ్ హౌస్ పిలిపించుకొని ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలకు మంచిగా తమాషగా పాఠాలు నేర్పుతుండట. ఏమని ఏంది ఏం కథ అంటే, మనం ఏ దెబ్బతోని మనల్ని ఇది చేసిర్రో, దేని మీద చూపించి మనల్ని కిందికి నూకిర్రో, ఏదైతే ముందర చూపించి బదనాం చేసి మనల్ని పాతాళం దొక్కిర్రో గదే ముంగటేసుకోవాలి. ఓడిపోయినా కానీ మనం గెలుపు వెతుక్కోవాలి అని ఈ రకంగా కాళేశ్వరం కథ మొత్తం ఇప్పి చెప్పాలి. మీరు 25, 26 తారీఖు నాడు అందరు గుంపు కట్టుకొని కాళేశ్వరం పోవాలి. కాళేశ్వరం కథ ఏందో జనాలకు, తెలంగాణ జనాలకు పూసగుచ్చినట్టుగా తోసుపోకుండా ఇప్పి చెప్పాలి దాని చరిత్ర. ఏమన్నా అంటే పర్య చూపించి ఇగో మనల్ని ఈ రకంగా అడుగు పట్టించరు. కాబట్టి మీరు 25, 26 తారీఖు నాడు తప్పకుండా కాళేశ్వరం పోవాలని కంకణం కట్టినాడు నుల్లా కేసీరావయ్య. అమ్మా పెద్ద మనిషి ఏమో అనుకుంటే ఏదో ఆలోచన బాగానే చేస్తుండ్రు. అరే కేసీరావయ్య రావయ్యా, అసెంబ్లీకి రావయ్యా, మన తెలంగాణకు నిధులు వస్తలేవు, మోడీ మనల్ని ముఖ్యసకిన ఉన్నాడు, మనకు పైసలు ఇస్తలేడు, నిధులు ఇస్తలేడు. అటు చంద్రబాబుకు, ఇటు నితీష్ కుమార్కు, అటు బీహార్కు, ఏపీ పంపించిన కానీ మనకు నయా పైస తూటి పైస ఇస్తలేడు. షెడ్డో పాటు మనం అందరం బదులుకొని కూడగట్టుకొని మోడీని అడుగుదాం రావయ్యా అంటే ఆయన లోపడంగా గీ వ్యవహారం చేస్తున్నాడు నుల్లా. మొత్తానికి కేసీరావయ్య ఉపాయం మరి ఇంకా రేపు రేపు ఇంకేముంటుందో నుల్లో, ఇప్పటికైతే గిది నడిపిస్తుండు. నేను ఈననంటే ఈనను, ఎవరి మాట ఈనను, నేను కొటారి కొమ్మలనే కూర్చుంటా, ఈ తగ్గేదేలే, ఇగో ఇట్లా ఉంది ఇప్పుడు నా వ్యవహారం అని గా రకంగా మొత్తుకుంటున్నాడు మళ్ళా ఒక కూరగాయ. ఇక మరి ఆ కూరగాయకు ఇంకా ఎవరు తోడవుతుర్రు ఏం కదా ఇందాం పని. మరి వ్యవసాయం చేసుకుంటందుకు బండెడ్లలాగా ఇటు దాపటెద్దులాగా అటు ఒలపటెద్దులాగా రైతన్నకు ఏ రకంగా సాయం చేసాయో, ఇక మరి ఇప్పుడు వంటింట్లో కూడా నీ దండం పెడితే ఇక ఉల్లిగడ్డ టమాటా కూడా అంతే సాయం చేస్తాయి ఇల్లాలకు. ఎందుకంటే మరి కుటుంబాన్ని మాట తగ్గించుకోవాలంటే ఇటు టమాటా ఉండాలా అటు ఉల్లిగడ్డ ఉండాలా. కానీ ఇప్పుడు ఆ ఇల్లాలు మార్కెట్లో పోయి టమాటాలు మందలు ఇస్తే నేను రాను, నేను దిగను, కొటారి కొమ్మలనే కూర్చుంటా అంటుంది. ఓయి దండం పెడితే గారు నాయన, మొన్నటిదాకా కొటారి కొమ్మలనే కూర్చుని కిందికి దిగే మళ్ళీ ఏమైంది టమాటా మళ్ళీ కొటారి కొమ్మల కూర్చుంది అంటుర్రా.
ఇక నిన్న మొన్న ఈ ముసుర్లు చల్లగుండా ఈ వాన ముసుర్లకు పంట అంతా పగ్గం పాడైపోయిందట. ఇక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ దిగుబడులు లేవట. గందుకనే టమాటా ఇక ధర కొండెక్కి కూర్చుందట నుల్లా అబ్బరకొండ. ఇప్పుడు టమాటాను మందలిచ్చేయాల లేదట. ఏమన్నా అంటే నేను 100కు తగ్గేదేలే అంటుందిలా టమాటా. ఇక దానికి తోడు నిన్న మొన్న 50-55 రూపాయలు అమ్మిన కిలో ఉల్లిగడ్డ ఇప్పుడు నీ దండం పెట్టి ఏకంగా ఇప్పుడు 60 రూపాయలు చేరుకుందట ఉల్లిగడ్డ రేటు. అబ్బా నేను దండం పెట్టి ఓ దిక్కు టమాటా కడుపులో మంట పుట్టిస్తుందంటే ఇగో ఏకంగా ఉల్లిగడ్డ కళ్ళ పొంట నీళ్లు కారుస్తుందిలా, ఇగో నీళ్ళు కారిపిస్తుంది. గిది కథ నడుస్తుంది మొత్తానికి. ఇటు టమాటా అటు ఉల్లిగడ్డ బదులుకొని ఇక వంటింట్లో ఇల్లాలకు సుక్కలు చూపిస్తున్నాం ఇల్లా. ఇక మరి కుటుంబం మాట, కుటుంబం గౌరవం, కుటుంబం పద్ధతి, కుటుంబం వ్యవహారం, మరి కుటుంబం ఏ రకంగా మాట దక్కించుకోవాలనో ఏం చేయాలనో ఎట్ట చేయాలో అని పాపం అంగడంగడి ఆగమాగం అవుతుర్రట ఇంట్లో ఇల్లాలు. మరి చూద్దాం రేపు రేపు అయితే తగ్గుతుందా, ఇంకేమైనా ఇదవుతుందా, ఇంకా పెరుగుతుందా, ఎట్లనో ఏమో పోరా. మొత్తానికైతే టమాటా ఉల్లిగడ్డ ఇండ్లల్లా పంచాయతీలు పెడుతున్నాయి ఇలా.
అరే ఏమే నువ్వు భజన చేయమంటే ఏమో బాత్కా నీళ్ళు కొడుతున్నావు, అసలు నువ్వు మాట్లాడదలుచుకున్నావా ఊతదేనా అని టిక్కు అనిపించిందట. అబ్బరకొండ మొత్తానికి కేటీ రాములకు ఫీజులు అవుట్ అయినాయట. ఏం జరిగిందో చూడు.
వామ్మో, ఉన్నది ఉన్నట్టు అంటే ఊరు నాకు వచ్చిరాదు అన్నట్టే ఉందిగా అసెంబ్లీలో రామసక్కని వ్యవహారము ఊరికో. ఇక మరి కేటీ రాములట 10 ఏళ్ల పొద్దు సంది మేము ఇది చేసాం అది చేసాం, మరి ఎలక్షన్ల ముందర రేవంతమయ్య ఇది ఇస్తా అది ఇస్తా అది చేస్తా ఇది చేస్తా అని తొడగొట్టి జబ్బలు తెరిచి మీసం మెలేసే ఇంతవరకు ఏది లేదు, ఎక్కలేదు, ఎక్కడేసిన గొంగడ అక్కడనే ఉంది. ఇక రైతులకు రుణమాఫీ కూడా సకంగా కాలేదు, కొంతమంది అయింది కొంతమంది కాలేదు. ఇదేం సకదానము, ఏదో కొంతమందికి రుణమాఫీ చేసి మామ అనిపించి ఈ ఎవరైనా చేస్తారా మీరు అని గా రకంగా గీ రకంగా అన్ని తీర్లు అరుచుకుంటుంటే నిరుద్యోగుల ముచ్చట కూడా ముంగటేసి ఇక బాగానే బాజాప్తా అరుచుకుంటుంటే ఓ నీ పాడైపోను గారు, బడ్జెట్ మీద మీరు మాట్లాడారు కానీ గత ప్రభుత్వంలో గది చేసినాం గిది చేసినాం అని చెప్పుకొస్తావే నీ సంగతి ఏందా అని స్పీకర్ సారు బాగానే ఉడాయించి మైక్ కట్ చేసినాడు మాట్లాడకుండా. ఇక చూడు రీ పాపం కేటీ రాములు కథ ఎట్ట ఉందో. ఇక చూడు స్పీకర్ సార్ అయితే బాగానే దబాయిస్తుండు కేటీ రాముల్ని.
అధ్యక్ష, ముందుగా గౌరవ మంత్రి గారికి, ఎందుకంటే వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ కూడా, వారిని అడగదలుచుకుంది ఏమంటే అధ్యక్ష, వారు పెట్టిందేమో తీర్మానం అన్నారు, తీర్మానం కాపీస్ అయితే మాకెవరికి రాలేదు. తీర్మానం అన్నారు, చర్చ ప్రారంభించారు. మరి నేనేమనుకున్నానంటే, ఎందుకంటే ఇంత ప్రాముఖ్యత కలిగిన అంశం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారే మరి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సమర్థవంతంగా తీర్మానం ప్రవేశపెడుతూ వాదన వినిపిస్తారేమో అనుకున్నాను. కానీ మరి వారు ఏ కారణం చేతనో కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం లేదు, వారి సహచర మంత్రివర్యులతో మాట్లాడించినారు. మరి ఇక వారికి మాట్లాడడం ఇష్టం లేక మాట్లాడతలేరా, ఇబ్బంది అయి మాట్లాడతలేరా నాకు తెలియదు. కానీ అధ్యక్ష, మాకు గత 10 సంవత్సరాలుగా మేము అక్కడ ఉండి చెప్పిందే ఇవాళ శ్రీధర్ బాబు గారు చెప్పిన అధ్యక్ష, కొత్తదేం లేదు.
Speaker sir.
ముఖ్యమంత్రి గారు.
ఆర్టీసీ వాళ్ళు మీ కళ్ళకు కనబడతలేరా? అసెంబ్లీలో ఆర్టీసీలో ముచ్చట తీస్తే పక్కంగా పక్కంగా నూకుతురు, ఎందుకని ఏమిటికి అని ఈ రకంగా హరీష్ రామయ్య బాగానే అరుచుకుంటుండు. ఇక ఇందా పరి ఏందో నొల్లి.
అంది పొందని జీతాలతోటి సంసారము సక్కాదిద్ది, అంది పొందని జీతాలతోటి సంసారము సక్కాదిద్ది, ఎట్లా మేము ఏగేది భగవంతుడా, ఎట్లా మేము నడిచేది భగవంతుడా. ప్రభుత్వ ఉద్యోగులుగా ఎన్నడూ గుర్తిస్తారు, ప్రభుత్వ ఉద్యోగులుగా ఎన్నడూ గుర్తిస్తారు. ఆర్టీసీ కార్మికులంటే చులకన చేస్తున్నారు, ఆర్టీసీ కార్మికులంటే చులకన చేస్తున్నారు. ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా మా తలరాత మారలేదు దేవుడా, మా తలరాత మారలేదు దేవుడా. ఇక ఈ రకంగా బస్సులల్లో కండక్టరు డ్రైవరు ఈ రకంగా పాటలు పాడుకునే కాలం వచ్చింది ఆడనుల్లా. ఇక మరి ఏం చేయమంటారు, ఎట్ట చేయమంటారు అంటే మరి ప్రభుత్వ ఉద్యోగులుగా ఎన్నడూ గుర్తిస్తారు ఈ ఆర్టీసీ కార్మికులా అని హరీష్ రావయ్య ఈ శాసనసభలో అసెంబ్లీలో అడిగితే ఒక్కలన్నా నోరు ఒక్కరు అంటే ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తలేరట. అసలు ఈ ఆర్టీసీ కార్మికుల గురించి ఊసు కూడా ఎత్తలేరట. మరి ఎందుకని ఆర్టీసీ కార్మికులు అంటే ఇంత చిన్న చూపు ఎందుకు, ఆర్టీసీ కార్మికులు అంటే ఇంత సులకనగా ఎందుకు చూస్తున్నారు అని హరీష్ రావయ్య బగ్గున మండిపడుతుండుల్లా. అసలు ఏంది ఎట సంగతి, ఏమనుకొస్తుండు, ఎటట సంగతో ఇందాం పారి మనం కూడా.
ఈరోజు సభలో అత్యంత ముఖ్యమైన ఆర్టీసీ కార్మికుల విషయం చర్చకు వచ్చినప్పుడు ప్రభుత్వం సమాధానం చెప్పకుండా పారిపోయింది. ప్రభుత్వం సూటిగా సమాధానం చెప్పలేకపోయింది. మేము సూటి ప్రశ్నలు వేసినా ఏ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పకుండా ఊకదంపుడు ఉపన్యాసాలు కొట్టి ఆరోపణలు చేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేసినారు. శాసనసభలో మందబలంతోనో అధికారాన్ని ఉపయోగించో సభా నాయకుడిగా మీరు మా గొంతు నొక్కుతారేమో కానీ రేపు ఆర్టీసీ కార్మికుల హృదయాలను మాత్రం మీరు గెలుచుకోలేరు. ఇవాళ అర్థమైంది, రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికులందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏం చెప్పింది, గెలిచిన తర్వాత ఏం చేస్తుందో ఇవాళ రాష్ట్రంలోని ఆర్టీసీ కార్మికులందరూ కూడా చూశారు. మేమేమడిగాం, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ నిర్ణయం తీసుకున్నాం. అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, గవర్నర్ గారు ఆమోదించిండ్రు, గెజిట్ కూడా పబ్లికేషన్ అయింది. ఏ డేట్ నుంచి వాళ్ళని తీసుకుంటారంటే దానికి సమాధానం చెప్పలేదు. 9 నెలల 8 నెలలైంది మీ ప్రభుత్వం వచ్చి, 8 నెలలైనా గుర్తించలేదు. ఎప్పటి నుంచి వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారంటే సమాధానం చెప్పకుండా దాటేశారు. యూనియన్ పునరుద్ధరణ గురించి అడిగితే సమాధానం చెప్పలేదు. చనిపోయిన పిల్లలకు రెగ్యులర్ ఉద్యోగాలు ఇవ్వాలంటే దాని మీద సమాధానం చెప్పలేదు. ముఖ్యమంత్రి గారు ఫిబ్రవరిలో ఇచ్చిన చెక్కు 300 కోట్లు, అది డమ్మీ చెక్ అయింది, ఆ డబ్బులు పాస్ కాలేదు, దాని సంగతి ఏంటంటే సమాధానం చెప్పలేదు. మహాలక్ష్మి ఉచిత బస్సు పథకానికి డబ్బులు ఇవ్వడం లేదు, మీరు ఏప్రిల్ మే 2 నెలల్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారు అంటే దానికి సమాధానం చెప్పలేదు. ఏ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పకుండా బుల్డోజ్ చేసే ప్రయత్నం చేసినారు. అంతేకాకుండా నేను యూనియన్ అధ్యక్షుడిగా ఉన్నానని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఆ ముఖ్యమంత్రి గారికి ఎవరు చెప్తారో ఏమో కానీ అన్నీ సగం హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడుతున్నారు. ఎందుకంటే నేను మంత్రి అయిన వెంటనే కొద్ది రోజుల తర్వాత నేను యూనియన్ అధ్యక్షుడిగా రాజీనామా చేసిన ఆర్టీసీకి. నేను యూనియన్ అధ్యక్షుడిగా లేనే లేను, కానీ ఆయన ఏదో ఒకటి చేసి సభను తప్పుదో పట్టించాలని, సభలో చర్చ జరగకుండా చేసి మాకు ప్రొటెస్ట్ కూడా అవకాశం ఇవ్వకుండా ఇలా సభ వాయిదా వేసుకొని పోయింది.
ఈ పాడైపోను కొన్నాళ్ళు అత్తకాలం కొన్నాళ్ళు కోడల కాలం అని అందుకనే అన్నట్టు రేష ఆనాటి పెద్దలు. ఇక మరి ఏందుర్రా మొన్నటిదాకా వీళ్ళు అది ఇది పట్టుకొని ధర్నాలు చేస్తే ఇప్పుడు ఏకంగా బీఆర్ఎస్ వాళ్ళే ఇగో ఇట్లా కాగితాలు పట్టుకొని ఏమో తిరుగుతుర్రట. ఏందో విందాం పరి.
వారెవా, పెదమనిషి కేసీరావయ్య ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలకు రామసక్కని పాఠాలు నేర్పి పంపిండుగా అసెంబ్లీకి. ఆహా, ఎంత ముద్దుగా రామసక్కని కార్యం ముంగటేసుకురు అంటే ఇక మరి ఇప్పుడు లోకం మీద ఏమి నడుస్తుందయ్యా, ఎట్ట నడుస్తుందయ్యా అంటే నిరుద్యోగుల కథ నడుస్తుంది అనేది ఇప్పుడు ఊరూరా చర్చ మోత మోగుతుంది, అంతేనా కాదా? ఇక నిరుద్యోగుల బతుకులు ఆగమైపోయే, నిరుద్యోగుల బతుకులు గంగల కలిసే కాడికి వచ్చింది కథ. ఏం సకదానము ఇలా వాళ్ళు ఇప్పుడు ఉపాసం ఉండి తెల్లదాకా నిద్ర కాసి చదివితే ఏం అందం సందం ఉంది అని ఇక గీ చర్చ నడుస్తుంటే ఇక మరి ఇప్పుడు అసెంబ్లీలో ఆ నిరుద్యోగుల సమస్య మీద మరి ఇది ఎందుకు ఇది తీర్మానం, ఆ వాయిదా తీర్మానాన్ని అనుమతించనందుకు ఇక ఈ రకంగా నీ దండం పెడితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అమ్మా ఇక ప్లకార్డులు పట్టుకొని ఇక ఈ రకంగా జాబ్ క్యాలెండర్ని ఎట్టడి సంగతి, అది ఎట్ట చేస్తారు, ఇది ఎట్ట చేస్తారు, నిరుద్యోగులు అంటే ఇంత ఎందుకు చిన్న చూపు చూస్తుర్రు, ఇక ఈ రకంగా వాళ్ళ ఆంబాయం అంతా ఎలగక్కుతుర్రులా. ఇక చూడుర్రి పాపం బీఆర్ఎస్ నాయకులు. కానీ మొత్తానికైతే కేసీఆర్ అయ్యే పాఠాలు మాత్రం భలే నేర్పి తోలిండుల్లా అసెంబ్లీకి.
అసలు చంద్రబాబు నాయుడికి రాజకీయం చేస్తుందా? అసలు ఏం చేస్తుండు, ఏం ఉద్దారకం చేస్తుండు? ఏపీలో అప్పుడే అడుగు అడుగున అగో హత్య రాజకీయాలు అనుకొస్తుండు జగను. ఏడికి పోయిండు ఇందాంపై. జగన్మోహన్ రెడ్డి 10 ఏళ్ల రాజ్యంలో, 10 ఏళ్ల పరిపాలనలో, 10 ఏళ్ల రాజకీయంలో తీసుకురాని పైసలు ఇక మరి చంద్రబాబు నాయుడు నిన్నియాల కోలబట్టి నిన్నియాల సంసారం చేసుకుంటా పాయని దండం పెట్టి ఏకంగా అమరావతిని కడతందుకు 15,000 కోట్లు గుంజుకొచ్చిండు అని ఏపీ జనాలు సప్పట్లు కొట్టి స్వాగతం పలుకుతుంటే, ఇక మరి జగన్కి ఏమో కళ్ళు మంటమండి నీ దండం పడితే ఈ ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ కాడ లేదు లేదు చంద్రబాబు నాయుడు ఉత్త పుణ్యానికి గెలిపించిర్రు, ఆగమాగం జగన్నాథం ఉంది, మొత్తం ఏపీలో హత్య రాజకీయాలే నడుస్తున్నాయి తప్ప వేరే ఏమి లేదు, మొత్తం అరాచకము, దౌర్జన్యము, దోపిడీ గిదే కథ నడుస్తుంది అని ఇక జంతర్ మంతర్ కాడ ధర్నా చేస్తుంటే, ఇక మరి షెడ్డో పాటో ఆయన ఉండే కదా అఖిలేష్ యాదవ్, పోయి అరే కరెక్టే అంతే, నువ్వు అన్నమాట వాస్తవమే అని చిన్నగా వంత వాడుకుంటా జగన్కు సంఘీభావం తెలుపుతున్నాడు నుల్లా. ఇక చూస్తుర్రా ఏపీ జనాలు ఏమో గట మాట్లాడుతుర్రు. అయ్యా జగను, నువ్వు 10 ఏళ్ళు ఎలగబెట్టి ఏం గుంజుకొచ్చినావు ఏపీలా? ఏమైనా మోడీకి దండం బట్టి ఏమైనా పబ్బతి బట్టి గీ రకంగా తలకాయ నేలకేసి తిరుగుతీవి. ఇదే చంద్రబాబు నాయుడు ఇవాళ ఢిల్లీకి పోయి ఇగో ఈ రకంగా 15,000 కోట్లు ఇప్పుడే గుంజుకొచ్చిండు, పోలవరం రూపురేఖలు కూడా మారిపోతున్నాయి, ఎందుకు నీకు కడుపు మంట, ఢిల్లీలో వండుకొని ఎందుకు ఏషాలు వేస్తున్నావు అని ఈ రకంగా ఏపీ జనాలు ఒకరి మీద ఒకరు ఈ రకంగా ఎత్తి పొడుచుకుంటా జగన్ను ఏలు పెట్టి చూపించుకుంటా మాట్లాడుతుంటే ఇక చంద్రబాబు నాయుడు ఒకటే పక్క పక్క నవ్వుతున్నాడు నుల్లా. ఇగో గీ కథ నడుస్తుంది పో.
Today, we stand before this country, in the capital of our country we stand before, and we question whether democracy is prevalent or not. In our state, the state of Andhra Pradesh, where the very word democracy means equitable justice. And today in the state of Andhra Pradesh, you have a scenario where equitable justice is denied, where democracy stands limping. That is the plight. That is the plight of affairs in Andhra Pradesh. You have a government in place where within 45 days of coming into power, you have a situation where more than 30 people have been murdered, where you have more than 300 people on whom you have assaults taken place, which led to attempt of murder, where you have more than 560 properties, private properties vandalized, where you have more than 490 government properties also vandalized, where you also have more than 1,000 cases, more than 1,000 cases where you have a situation of assaults taking place, private properties destroyed, people walking into the houses, destroying the properties within, where plantations have been destroyed. That is the plight of affairs in Andhra Pradesh. In fact,
ఓ అమ్మా, రేసుకా పిట్టోలే రెచ్చిపోయే రేవంతమయ్య గొంతు ఊరేకో మూగపోయిందట. నువ్వు నోట్లోకి వెళ్ళి మాటే వస్తలేదట. ఎందుకని, ఏమిటికి, ఏం కథ అంటే ఏం సంగతో ఇందాం పారి.
ఏమయ్య ఏమయ్య ఓ రేవంతు, నీ గొంతెందుకు మూగవాయే, నీ గొంతెందుకు బొంగువాయే, నీ గొంతెందుకు ఆగిపాయే. ఏమయ్య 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 ఓ రేవంతో, నిరుద్యోగుల ప్రశ్న నీ గుండెకు తెచ్చుకున్నదా? పార్లమెంటులో బడ్జెటు రాక తెలంగాణకు పైసలు లేక ఈ తెలంగాణ సంసారము ఎల్లి ఎల్లాక అప్పుల కోటి బతుకుతోటి తెలంగాణ సంసారం ఎల్లదీసి యాష్టకొచ్చి యాష్టకొచ్చి నీకు నోరు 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 తిరుగుతా లేదా రేవంతు, నోట్లకెళ్ళి మాటొస్తలేదా రేవంతో. ఒరేకో ఎందుకు కావచ్చు రేవంతానికి మొత్తం నోట్లకెళ్ళి మాట వస్తలేదా, నోట్లకెళ్ళి మాట వస్తలేదా అంటే మరి ఇక ఉంది కదా మన కేటీ రాములు. ఆ కేటీ రాములు ఏమో అనుకొస్తుండు, అసలు నిజమా కాదా, ఎందుకని ఏం కథ అంటే ఇది మాత్రం తెలంగాణ జనాలు అర్థం చేసుకోవాల్సిందేనుల్లా. ఒక్కసారి కేటీ రాములు ఏమంటుండో ఇందాం పారి.
అధ్యక్ష, ముందుగా గౌరవ మంత్రి గారికి, ఎందుకంటే వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ కూడా, ముందుగా వారిని అడగదలుచుకుంది ఏమంటే అధ్యక్ష, వారు పెట్టిందేమో తీర్మానం అన్నారు, తీర్మానం కాపీస్ అయితే మాకెవరికి రాలేదు. తీర్మానం అన్నారు, చర్చ ప్రారంభించారు. మరి నేనేమనుకున్నానంటే, ఎందుకంటే ఇంత ప్రాముఖ్యత కలిగిన అంశం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారే మరి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సమర్థవంతంగా తీర్మానం ప్రవేశపెడుతూ వాదన వినిపిస్తారేమో అనుకున్నాను. కానీ మరి వారు ఏ కారణం చేతనో కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం లేదు, వారి సహచర మంత్రివర్యులతో మాట్లాడించినారు. మరి ఇక వారికి మాట్లాడడం ఇష్టం లేక మాట్లాడతలేరా, ఇబ్బంది అయి మాట్లాడతలేరా నాకు తెలియదు. కానీ అధ్యక్ష, మాకు గత 10 సంవత్సరాలుగా మేము అక్కడ ఉండి చెప్పిందే ఇవాళ శ్రీధర్ బాబు గారు చెప్పిన అధ్యక్ష, కొత్తదేం లేదు.
Speaker sir.
ముఖ్యమంత్రి గారు.
ఇక మరి నిన్న మొన్న ఈ రష్యాకు ఉక్రెయిన్కు ఏ రకంగా యుద్ధం అయిందో ఇప్పుడు పోలీసు వాళ్లకు పీడిఎస్యు వాళ్ళకు వామ్మో గసవంటి యుద్ధమే జరుగుతుందిలా. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం అసెంబ్లీ కాడ.
ఆకలి కేకల చావులే తప్ప చెప్పుకుంటున్నారు మీరు గొప్ప, ఆకలి కేకల చావులే తప్ప చెప్పుకుంటున్నారు మీరు గొప్ప. ఏదయ్యా మీరు చేసింది, ఏదయ్యా మీరు చేసింది, ఈ పోరగాళ్లకు నోరు తెరిసి ఏదయ్యా మీరు ఇచ్చింది.
ఇక ఈ రకంగా మరి పోరగాళ్ళ స్కాలర్షిప్లు ఎటు వాయే, ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడ వాయే, ఏమైపాయే? ఆనాడేమో ఎలక్షన్ల ముందర పొంకనాలు కొడుతిరి, మరి ఇవాళ గెలిచి గద్దెనెక్కినాక పగ్గాలు చేతబట్టినాక ఎందుకు విద్యార్థులు మర్చిపోతుర్రు? అమ్మ అయ్య రెక్కల ముక్కలు చేసుకొని వసవస అని కష్టం చేసి కన్న కష్టం చేసి ఇక కూలి డబ్బులు చేసి పంపించినా కానీ వాళ్ళ సంసారం ఎల్లి ఎల్లని సంసారమే అయిపోతుంది. పోరగాళ్ళ చదువు నడి మధ్యనే ఆగిపోతుంది. ఎందుకని మీరు పోరగాళ్ళ బతుకులతోటి పోరగాళ్ళ జీవితాలతోటి ఆటలాడుకుంటుర్రు అని పీడిఎస్యు నాయకులు ఇగో ఈ రకంగా అసెంబ్లీ దగ్గర రచ్చ చేస్తుంటే ఆగబట్టలేక పోలీసులకు పానం ముక్కులకు వచ్చింది ఆటనుల్లా. ఇక చూడు కథ ఎట్ట ఉందో.
కిటికీలు ఊసిపోయే బస్సులని రోడ్డు మీకు తీసుకొస్తారా అని తీసుకురారు, అది చెత్త కుప్పలు వేస్తారు, మొత్తం మూల వాడేస్తారా అంటారు, అంతేనా? కానీ నడుపుతుర్రట. అంటే ఎట్లా ఉందో చూడు ఈ ఆర్టీసీలో ఉద్దారకం. ఇక చూడు ఈ పోరగాని భాగవతం ఎట్లా ఉందో.
హా అగడువాడ బుచ్చిగాడు అంగట పడి సచ్చిండు అన్నట్టుగా ఇగో వీని గందరగోళము, వీని ఆయాసము, వీని ఆరాటం చూడు రే. దబ్బ దబ్బ ఉరకాలే ఇంటికి ఉరకాలే అని ఏం పని చేద్దాం అనుకుంటుండో ఈ మొగోడు. ఇక మరి ఎట్టటే సంగతో కానీ ఇక చూస్తుర్రా, మెట్ల మీదకి వెళ్ళి ఎక్కురా బాబు అంటే ఉరికి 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 బస్సు కిటికీలకి వెళ్ళి ఎక్కబోయిండులా. ఇంకేముంది, అవాంతం ఆ కిటికీ జార ఇగో కింద పడ, ఇక ఎన్నుపూస బొక్క పాటు అన్నదులా. మొత్తానికి దవాఖాన పాలయ్యుడు మనోడు. అంటే మరి ఇక ఈ కథ ఇట్టముండంగా మరి ఈ బస్సుల సంగతి ఏంది, మరి ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తున్నట్టు మొద్దు నిద్రపోతుర్రా? ఈ రకంగా మరి కిటికీలు ఊసిపోయేదాకా, బస్సు కిటికీలు ఊసిపోయేదాకా ఎవరు నడిపిస్తుర్రు అంటే ఆహా, ముంబైలో ఆర్టీసీ సకదనం ఎంత ముద్దుగుందో అర్థమవుతుందా అని సోషల్ మీడియాలో నీ దండం పెడితే నెటిజన్లు ఒకటే కామెంట్ పెడుతుర్రులా. ఇగో గిట్ల ఉంది ముంబైలో ఆర్టీసీ వాళ్ళ సకదనం.
गरज आहे का शहाणपणा करायची? गप्पे.
మొత్తానికి నారచంద్రయ్య మోడీతోని రాసుకొని పూసుకొని తిరుగుతుండు అనేది ఇక మరి మొత్తం పలుకుబడి అయితే బాగానే సంపాదించుకుంటుండు. ఇక మరి ఎందుకంటే మరి ఆయన ఇక్కడ తాగుతుంది కాబట్టి రబ్బర్ తాగినట్టుగా గది తీసుకొచ్చిండట. ఏందో ఏందా మరి.
ఇక భారతదేశంలో రాజకీయ భాగోతము ఎట్లా ఉందంటే, ఏమి మారే ఏమి మారేనురా తెలంగాణ బతుకు ఎందుకింత హీనంగున్నదిరో, ఒరేకో ఏమైంది తెలంగాణ బతుకు ఏమైంది అంటే ఇక మరి ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉందట. ఆ ఏపీ రాష్ట్రానికి పైసలు వస్తే ఇక మరి రేవంత్ అయ్యా నీ దండం పెట్టి ప్రశ్నలు వేస్తుండట, మాకే ఈ పైసలు మాకే ఈ పైసలు అని. ఇక రేవంత్ ఏం ప్రశ్నలు అయినాయి, చంద్రబాబు నాయుడికి ఏమో పైసలు అయినాయి. ఇగో గీ కథ నడుస్తుందిలా. అంటే మరి ఇక ఏపీలో అమరావతి కోసం నీ దండం పెడితే 15,000 కోట్లు గుంజుకొచ్చిండట చంద్రబాబు నాయుడు. అమ్మా ఇక మరి ఇది ఇట్లా ఉండంగా బీహార్ రాష్ట్రానికి ఇక రోడ్లు బాగా చేసుకుంటందుకు మెడికల్ కాలేజీలకు షెడ్డకు పడ్డకు 26,000 కోట్లు గుంజుకుపోయిండట నితీష్ కుమార్. వామ్మా, దేశం మీద పైకమంతా వీళ్ళిద్దరే గుంజుకుపోయిర్రు. షెడ్డో పడ్డో కాస్తో కూస్తానా తెలంగాణకు రాకపాయే, ఏం చేయదు ఎట్ట చేయదు అని రేవంతం అయ్యా ఓ దిక్కు తలవో ఇక వంట చూడు వలపోతతోటి తల్లడిల్లుకుంటా ఏడ్చి పాడు చేస్తుంటే ఇక అక్కడ చంద్రబాబు నాయుడు నితీష్ కుమారు మా అంత మునగాన్లే లేరు, మా అంత మొగోళ్ళే లేరు, మా అంత వీరులు లేరు, మా అంత షోర్లు లేరు అని ఇక ఆ రకంగా వాళ్ళు పోంటిల్తుర్రు. మొత్తానికి తెలంగాణకు గుండు సున్నా, ఏది లేదు ఎక్కలేదు, ఆగమాగం జగన్నాథం అన్నట్టే ఉందట తెలంగాణ బతుకు. చూడాల మరి మోడీ సారు ఎనడు కరిస్తాడు, ఎప్పుడు చేస్తాడు, షడపడ వ్యవహారం ఏడా షేడా షేడా అని రేవంతమయ్య ఒకటే ఢిల్లీకి తిరిగినా కానీ ఇలం పలం లేకుండానే అయ్యిందట నుల్లా తెలంగాణ పరిస్థితి.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిచిన తర్వాత ఇంకేదైనా ఇస్తారు అని రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసిండ్రు.
హబ్బరకొండ దునియా మీద కొత్త రకం మోసం జరుగుతుందుల్లో. ఆ పుసుకున ఆపదకి సాపదకి షెడ్డకు పడ్డకు పెట్టుబడికో దానికో దీనికో అని మనం ఏటీఎం దగ్గర పోయి డబ్బులు తీసుకుందామని పోతాం. కానీ ఏమవుతుందంటే దొంగ దగులు బాజిగాళ్ళు ఈ ఏటీఎం కాడ ఒక చిన్న ప్లాస్టిక్ పట్టీని అడ్డం పెట్టి దానికి ఫెవిక్కి గీసి ఇక మరి ఈ రకంగా డబ్బులు రాకుండా అడ్డుపడుతుర్రట. డబ్బులు రాకుండా ఇగో ఈ రకంగా చేసి ఇక మనం వెళ్ళిపోయినాక ఇగో ఏడంగానో ఒక ఆడంగా వచ్చి డబ్బులు తీసుకొని పోతుర్రట. అమ్మర కొడుక, ఎంత తెలివి కళ్ళ దొంగతనం చేస్తుర్రు చూడురే. వరంగల్ జిల్లాలో బట్టల షాపులో పనిచేసేటోడు ఉత్తరప్రదేశ్కి వెళ్ళి వచ్చిందట ఈ శుభం అనే పోరగాడు. ఇక ఆ పోరగాని గర్ల్ ఫ్రెండ్ అట. ఇగో ఈ రకంగా ఇక గిట్నే నీకో నాకో పని పడి డబ్బులు అవసరం పడి పోయి ఏటీఎంలో డబ్బులు తీసుకోవడానికి పోతాం కదా, ఇక అన్నీ నొక్కినాక ఆ డబ్బులు మధ్యలోకి వచ్చి ఆగుతున్నాయి. ఇక అవి ఎట్లా ఏంది ఏం కథ అంటే ఫెవిక్విక్ పెట్టి బిర్రగా ప్లాస్టిక్ పట్టి పెట్టేసరికి ఇంక పైసలు మధ్యలోనే ఆగుతున్నాయి, కుతికలు ఆగినట్టే ఆగుతున్నాయి అట. అమ్మ ఇక ఈ రకంగా దగులు బాజిగాళ్ళు ఇక పాపం ఆ కస్టమర్ వెళ్ళిపోగానే ఇగో ఈ రకంగా మంచిగా దాన్ని మళ్ళీ కెలిగిచ్చి పైసలు తీసుకొని జల్సాలు చేస్తున్నారు అట నుల్లా. మొత్తానికైతే కస్టమర్ల పైసలు మొత్తం కాశీలో కలుస్తున్నాయి ఇలా. ఓ పబ్లిక్ తస్మాత్ జాగ్రత్త, జర పైలంగా ఉండుళ్ళు. గిసవంటి మోసగాళ్ళు మరి ఏటీఎంలల్లా మీరు పుసుక్కున పోయి పుసా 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 నొక్కితిరో ఇగో గిసవంటి దొంగతనాలు జరుగుతున్నాయట, మోసాలు జరుగుతున్నాయట, జర్ర కనిపెట్టుకొని తిరుగుర్రు.
ये साला कहाँ से आके पकड़ के एक दो चार थप्पड़ लगा सी तो मालूम पड़ता। हाँ?
अरे अन्ना फाइनेंशियल। अरे गम गम दिया है सर, देखो उधर गम भी है एक्चुअली। गम फिक्स कर रहा है एक्चुअली रिमूव करने के बाद।
ये फेविक हो क्या?
हम्म?
फेविक हो क्या?
हाँ, फेविक्विक उधर फेविक्विक भी है एक्चुअली, उधर वो रिमूव करता ना, अगेन फेविक्विक में फिक्स करता है एक्चुअली।
ఎటున్నా ఇలా మన jabardasthvarthalu ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కోసం బిడ్డలారా. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.